Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పేద ప్రజలకు చంద్రబాబు షాక్..ఆ పథకాలు ఇప్పట్లో లేనట్లే. ఈ ఎన్నికలలో tdp కూటమి గ్రాండ్ విక్టరీ సాధించింది. అంతులేని మెజారిటీతో గెలిచింది. కేవలం ycp 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయితే tdp కూటమికి విజయానికి ప్రధాన కారణం సూపర్ 6 పథకాలు. 2019 ఎన్నికలలో జగన్ నవరత్నాల మాదిరిగానే చంద్రబాబు సూపర్ 6 పథకాలను ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పారు. బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం కీలకమైన 5 ఫైళ్లపై సంతకాలు చేశారు. డిఎస్సిలో భాగంగా ఉపాధ్యాయ పోస్టులను భారీగా పెంచారు. పింఛన్ మొత్తాన్ని 4,000 రూపాయలకు పెంచి గత 2 నెలలుగా అందిస్తూ వచ్చారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. అన్న క్యాంటీన్లను తెరిపించేందుకు కసరత్తు చేస్తున్నారు. అంతకుమించి ఇంకా సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. తల్లికి వందనం పేరిట ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల సాయం, ప్రతి ఇంటిలో 18 సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు 1,500 రూపాయలు, మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం, రైతులకు సాగు ప్రోత్సాహం కింద 20,000 రూపాయల చొప్పున నగదు సాయం, ఇలా చాలా వరకు పథకాలను ఇంకా అమలు చేయలేదు. ప్రజలు మాత్రం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ప్రకటనలు వస్తున్నాయి. కానీ ఈ పథకాల అమలుపై కార్యాచరణ ప్రారంభం కాలేదు. దీంతో నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. అసలు పథకాలు అమలు చేస్తారా, చేయరా, చేసే ఉద్దేశం ఉందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇటీవల చంద్రబాబు వ్యవహార శైలితో పాటు ప్రకటనలు చూస్తూ ఉంటే పథకాల అమలుపై అనుమానాలు కలుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు సమీపిస్తోంది. అసెంబ్లీ లోపల బయట శ్వేతపత్రాల విడుదలతో ycp వైఫల్యాలను చంద్రబాబు ఎండగట్టే పనిలో పడ్డారు. రాష్ట్రం దివాళా అంచనా ఉందని, దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని, ప్రభుత్వం నుంచి వస్తున్న ఆదాయం వడ్డీలు కట్టడానికి సరిపోతుందని చంద్రబాబు చెప్పుకుంటూ వస్తున్నారు. దీంతో ప్రజలను ముందుగానే అలర్ట్ చేసి పథకాలు అమలు చేయలేనని, ఒకవేళ అమలు చేసినా ఆంక్షలు ఉంటాయని సంకేతాలు పంపుతున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 2019లో జగన్ అధికారంలోకి వచ్చారు. చెప్పినట్లుగానే నవరత్నాలను అమలు చేసి చూపించారు. రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందించగలిగారు. కానీ చంద్రబాబు అంతకుమించి అనేసరికి ప్రజలు ఆయనకి ఈసారి ఛాన్స్ ఇచ్చారు. సంక్షేమ పథకాలు ఆశించిన వారితో పాటు జగన్ హయాంలో అభివృద్ధి లేదని భావించిన వారు ఏకపక్షంగా మద్దతు తెలిపారు. అందుకే tdp కూటమి మంచి మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. అయితే చంద్రబాబు తన మార్క్ అభివృద్ధి వైపే దృష్టి పెట్టారు. సంక్షేమ పథకాల విషయంలో జాప్యం చేస్తున్నారు. రాష్ట్రంలో సంపద సృష్టించి ఆదాయం పెంచుతానని చంద్రబాబు చెప్పుకొచ్చారు. దానినే పేదలకు పంచుతానని కూడా ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు. తీరా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని కొత్త పల్లవి అందుకున్నారు. అయితే సంక్షేమ పథకాలు అందిస్తారని చెప్పడంతో ఎంతో నమ్మకంతో ప్రజలున్నారు. కానీ గత కొద్ది రోజులుగా cm chandrababu ప్రకటనలు చూస్తూ ఉంటే భిన్నంగా ఉన్నాయి. దీంతో ఒక రకమైన అయోమయ పరిస్థితి నెలకొంది. సంక్షేమ పథకాల అమలుపై నీలి నీడలు కమ్ముకున్నాయి.